Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Prakasam జిల్లా ఖమ్మం మండలం రావిపాడు గ్రామంలో శ్రీ శ్రీ వేణుగోపాల స్వామి తిరునాళ్ళ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో సీనియర్ విభాగం నిర్వహించారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. KRBR bulls Kunduru Rambhupal Reddy గారు, గుబ్రమణ దిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా అండి. వారి జత రావడం జరిగిందండి. బుడ్డగిత్త బోడిగిత్త అండి. మళ్ళీ మన ముందుకి ప్రదర్శన ఇవ్వడానికి రావడం జరిగిందండి. ఎన్నో చోట్ల ఈ జత మొదటి 2, 3 బహుమతులు కైవసం చేసుకున్న జత అండి ఇవి. ఈరోజు ఈ రావిపాడు గ్రామంలో ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలపండి ఫ్రెండ్స్. బుడ్డగిత్త బోడిగిత్త, ఈ గిత్త బోడిగిత్త అండి. మదమంచిపాడు గ్రామంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న గిత్త అండి, సాంబా గిత్తతో. ఫ్రెండ్స్, మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి ఈరోజు, ప్రతి ఒక్కరు వీక్షించండి. బోడిగిత్త బుడ్డగిత్త బుడ్డగిత్త అండి. మళ్ళీ మనందరి ముందుకి ప్రదర్శన ఇవ్వడానికి రావడం జరిగిందండి. ఎన్నో చోట్ల మొదటి బహుమతులు కైవసం చేసుకున్న జత అండి ఇవి. ఎంతో పేరుగాంచిన జత. ఈరోజు ఈ రావిపాడు గ్రామానికి సీనియర్ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. ప్రతి ఒక్కరు వీక్షించండి, మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది.